ఆహా, ఈ కిచెన్ ఎక్విప్మెంట్స్ చూడు, ఓహో ఈ కిచెన్ అప్లయన్స్ చూడు, కిచెన్లో నా పని త్వరగా అయిపోవాలి, టకా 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 finish అవ్వాలి, కిచెన్లోన మగ్గిపోవాలా, మనకు ఫ్రీడమ్ ఉండకూడదా? ఇలాంటి అప్లయన్స్ వాడామంటే తొందర తొందరగా పని అయిపోతుంది. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ వల్ల అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయండి. కిచెన్లో పని తొందరగా అయిపోద్ది. తొందరగా అయిపోయిందంటే హ్యాపీగా టీవీ ముందు వచ్చి కూర్చొని సీరియల్స్ చూడొచ్చు. ఇంక వీటికి అలవాటు పడిపోయామంటే అవి కాస్త ఎప్పుడైనా ఇరిగిపోయినప్పుడు ఇబ్బంది అండి. మళ్ళీ చాకు కటింగ్ పీట తప్పదు. ఏదేమైనా కానీ ఇలాంటి మోడర్న్ ఎక్విప్మెంట్స్ వాడుకోవాలండి కిచెన్లో.